హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల నుంచి ఒక సిస్టర్ అయితే అక్క మీరు బ్లౌజ్ కుట్టే విధానం చూపించండి అని అడుగుతున్నారనమాట. అయితే ఇంక ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా డ్రెస్సులే కుడుతున్నాను కదా, ఇంకా డ్రెస్సులు కుట్టడం, కొంచెం ఇంట్లో పనులు, బయటికి వెళ్ళి హడావిడిగా ఉండి ఇన్ని రోజుల నుంచి నాకు కుట్టే విధానం చూపించడానికి కుదరలేదు. ఇంక ఈరోజైతే బ్లౌజ్ కుడుతున్నానండి. ఇంకా తను ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, చూయించుదాము అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే లైనింగ్ బ్లౌజ్ అండి ఇది. ఫస్ట్ అయితే లైనింగు అను మెయిన్ క్లాత్ రెండు జాయింట్లు చేసుకున్నాను. ఇంకా అవి మొత్తం జాయింట్లు చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ వెనకమాల టక్స్ అవి వేసేసుకుని నడుం పట్టి వేసిన తర్వాత టక్స్ వేసాను. ఇంక ఇది పక్కన పెట్టేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఇంకా వాటిని కూడా జాయింట్ చేసేసుకొని టక్స్ నేను ఎప్పుడైనా సరే ఆది బ్లౌజును బట్టి ఫాలో అవుతానండి. టేప్ కొలతలు తక్కువ అనమాట ఫాలో అవటం. ఎవరికన్నా చూయించేటప్పుడు కూడా, అంటే మనకి ఎవరన్నా డౌట్స్ అడగటానికి వచ్చారనుకో, అక్క ఎలా ఎలా కుట్టుకోవాలి ఏంటి అని ఏదైనా డౌట్ అడిగినా కూడా నేను ఆది బ్లౌజ్ ప్రకారమే చూయించుతాను. ఎందుకంటే అది ఎవరికైనా సరే ఈజీగా అర్థమైద్ది అనమాట. చాలా సింపుల్, మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన పని కూడా ఉండదు. ఎందుకంటే మనం ఆది బ్లౌజుని బట్టి మనం ఫాలో అవుతాం కాబట్టి ఇంకెక్కువగా అదే ఫాలో అవుతాను నేను కూడా. ఇంక ఇప్పుడు కూడా చూడండి, ఆది బ్లౌజుని బట్టి ముందు టక్స్ జాయింట్లు చేసుకున్నాను, తర్వాత షేప్ బెల్ట్. ఈ కుట్టే విధానం కూడా ప్రతిసారి నేను ఇలాగే కుడతానని ఏం కాదండి, ఒక్కోసారి ఒక్కోలా కుడతానమాట. అంటే మనకి బట్టలు ఇచ్చే కస్టమర్స్ని బట్టి కొంతమంది ఏంటంటే కుట్లు కనిపించకుండా కుట్టమంటారు, కొంతమంది ఏమో మామూలుగానే మనం ఎలా కుట్టినా కూడా అడ్జస్ట్ అవుతారనమాట. ఎలా కుట్టినా కూడా అడ్జస్ట్ అవుతారు అంటే సరిగ్గా కుట్టనని కాదు, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఈ షేప్ బెల్ట్ దగ్గర సైడు కుట్లు దగ్గర కుట్లు కనిపించకుండా లోపలికి మడత పెట్టి కుడతాం కదా, అదనమాట. దాని గురించి చెప్తున్నాను. అలా ఒక్కొక్కళ్ళని కస్టమర్స్ని బట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. అయితే ఇంకా మనం ఇక్కడ షేప్ బెల్ట్ కుట్టుకున్న తర్వాత ఉక్సు రెండు అలాగే జాయింట్లు చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకుంటాను. చాలా సింపుల్ అండి, మనం శ్రద్ధ దాని మీద పెట్టాలే కానీ బ్లౌజ్ చాలా ఈజీ అనమాట. మనకి డబ్బులకి డబ్బులు ఆదా అవుద్ది, మనం నేర్చుకున్నట్టు ఉంటుంది. మన ఇంట్లో కుట్టుకున్నా చాలండి, చాలా డబ్బులు సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి బ్లౌజ్ కుట్టుకోవటం రావాలి అని నా ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి జాయింట్లు చేశాను కదా.
తర్వాత back part, front parts, shoulder జాయింట్లు చేసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తానండి. ఇప్పుడు నేను ఫుల్ మొత్తం బ్లౌజ్ కుట్టడం చూపించుతున్నాను కదా, ఇది వీడియో పూర్తిగా చూడండి. అర్థం కాకపోతే, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ గురించి చెప్తున్నా, అర్థం కాకపోతే అక్క మాకు అర్థం కాలేదు, ఏ పార్ట్కి ఆ పార్ట్ కుట్టే విధానం చూపించండి అని నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఫ్రంట్ పార్ట్ ఒకసారి, బ్యాక్ పార్ట్ ఒకసారి, ఉక్సు పట్టి కాజా పట్టి జాయింట్ చేసుకోవడం, షేప్ బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలి, ప్రతిదీ నేను వివరంగా షార్ట్ వీడియోస్లో షార్ట్లు పెడతానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఇంకా షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత మెడ పీస్ అయితే జాయింట్ చేస్తున్నా. పైపింగ్ ఏం చేయట్లేదండి, మామూలుగా కుడుతున్నాను అనమాట. ఇది కాటన్ బ్లౌజే కాబట్టి పైపింగ్ ఏం చేయటం లేదు. అంటే ఇది వేరే వాళ్ళది కాదులేండి, బ్లౌజ్ అయితే నాదే. ఇంకా ఎప్పటి నుంచో అడుగుతున్నారు అని ఇంకా ఇప్పుడు నాకు ప్రస్తుతానికైతే అన్ని డ్రెస్సులే ఉన్నాయి అన్నమాట, బయట వాళ్ళవి కుట్టేవి. అందుకోసం అని చెప్పేసి నాదే కాటన్ బ్లౌజ్ కుట్టి చూపించుతున్నాను. ఓకేనా అండి? ఇంకా మెడ పీస్ ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసి మళ్ళీ సన్నగా మనకి ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి మడత పెట్టి కుట్టుకోవటమే. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి మనం హెమ్మింగ్ చేసుకోవటమే. ఇంక దీని తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ కుట్లు వేయటమేనండి. చాలా ఈజీ, మనం నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉండాలే కానీ బ్లౌజ్ చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? ఇంకా చేతులు జాయింట్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఆది బ్లౌజ్ పెట్టి ఒక్కసారి మనం కొలత కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని సైడ్ కుట్లు వేసేసుకోవటమే. ఇంకా మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత బ్లౌజ్ మొత్తం ఒకసారి చెక్ చేసుకొని మనకి ఎక్స్ట్రా లూజ్ ఏదన్నా ఉందేమోనని చూసుకొని ఏదన్నా కొంచెం లూజ్ ఉంటే సైడ్ కుట్టేసుకుంటే సరిపోయిద్దండి. చాలా ఈజీ అనమాట. నేను కుట్టే విధానం చూపించాను కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అయితే నేను హ్యాండ్స్ జాయింట్ చేయటం అయినా లేకపోతే ఫ్రంట్ పార్ట్ టక్స్ వేయటం అయినా ఒక్కటే చూపించానండి, ఒక్కొక్కటే చూపించాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయ్యిద్ది అని. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే చెప్పాను కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షార్ట్ వీడియోస్లో సింపుల్గా అర్థమయ్యేటట్టు ఏ పార్ట్కి ఆ పార్ట్ వివరంగా కుట్టే విధానం చూపించుతాను. ఓకేనా అండి? ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా మనకి మెడ పీసు ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా లాస్ట్లో కట్ చేసేసాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.